సిచ్యువేషన్ మనందరికీ తెలిసిందే. తర్వాత 22nd దాని గురించి నేను న్యాయ పోరాటం అనేది కూడా అసెంబ్లీలో చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ విషయంలో నా వ్యక్తిగతంగా నేను డ్యామేజ్ అయ్యాను కాబట్టి, వ్యక్తిగతంగా నన్ను దూషించారు కాబట్టి ప్రతిపక్ష సభ్యులు ఎమ్మెల్యే రోజా గారు, ఆవిడకి నేను డిఫర్మేషన్ నోటీస్ ఇవ్వడానికి నేను సిద్ధపడ్డాను. ఆల్రెడీ డిఫర్మేషన్ నోటీస్ కూడా నేను ఆల్రెడీ ఇష్యూ చేయడం జరిగిందండి. ఆ డిఫర్మేషన్ నోటీస్లో ఉన్న అంశాలు కానీ, డిఫర్మేషన్ నోటీస్ ఇవ్వడానికి గల కారణాలు కానీ నేను ఈరోజు నోటీస్ ఇవ్వడానికి గల కారణాలు కానీ ఈరోజు మీ అందరికీ వివరించి చెప్పడానికి నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒక చదువుకున్న మహిళగా శాసనసభలోకి వెళ్ళి ప్రజల కష్టాల మీద పోరాటం చేయడానికి ఒక విజనున్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ప్రజల కష్టాలన్నీ తెలియచెప్పి ప్రజల అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ టైం నేను శాసనసభలో అడుగుపెట్టడం జరిగింది. అటువంటి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా, దేవాలయంలో అసెంబ్లీ సాక్షిగా ఇంచుమించుగా చెప్పాలంటే తీవ్రవాదుల్లా ప్రవర్తిస్తున్న ప్రతిపక్ష సభ్యుల యొక్క తీరు గురించి ప్రతి ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజలందరూ వాళ్ళందరూ కూడా ప్రతిపక్ష సభ్యులందరూ తీవ్రవాదులుగా ఉన్న దేశానికి తీవ్రవాదులు ఎంత ప్రమాదకరమో ఇటువంటి ప్రతిపక్ష సభ్యులు అసెంబ్లీకి, రాష్ట్రానికి, దట్టు కొత్తగా ఏర్పడిన నవ్యాంధ్రప్రదేశ్కి నిజంగా పెద్ద తీవ్రవాదులు లాంటి వాళ్ళు. ఇటువంటి తీవ్రవాదితనం కానీ వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉంది. మొట్టమొదటిగా నేను ఇది నోటీస్ ఇష్యూ చేయడానికి మీరు అడగొచ్చు, మేడం ఇన్ని రోజులు టైం ఎందుకు తీసుకున్నారని. కానీ నేను తీసుకున్న ఈ నిర్ణయం అయితే ఏదైనా పశ్చాత్తాపం ఆ మనుషులు కనిపిస్తుందేమో నేను ఆలోచించాను. బట్ ఎక్కడికి వెళ్ళినా ఇదే తంతు కనిపిస్తుంది, ఎవరిని పడితే వాళ్ళని ఇదే రకంగా మాట్లాడుతున్నారు. అంటే 1.5 year అయింది, 1 year 8 months అయింది. 1 year 8 months లో 5 శాసనసభలు జరిగినాయి. 5 శాసనసభల్లో కూడా ఆ వ్యక్తి యొక్క తీరు ఒకే రకంగా పదే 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 వ్యవహార శైలి మారకుండా ఉన్నదంటే దానికి పరాకాష్ట ఏమిటో నాకు అర్థం కావట్లేదు. దానికి ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వాలో కూడా, అంటే నేను I mean to say అటువంటి విషయానికి ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వాలో కూడా నాకు తెలియట్లేదు. ఆ పనిష్మెంట్ విషయం అసెంబ్లీ చూసుకుంటారు, అసెంబ్లీ స్పీకర్ గారు చూసుకుంటారు. కానీ నన్ను వ్యక్తిగతంగా దూషించినందుకు సభ్య